ప్రధాని నరేంద్ర మోదీ హత్యకు కుట్ర, అది విదేశీ గడ్డపై. ఈ వార్త వినగానే షాకింగ్గా ఉంది కదూ? సోషల్ మీడియాలో, కొన్ని యూట్యూబ్ ఛానళ్లలో ఇప్పుడు ఇదే హాట్ టాపిక్. ఒక అమెరికన్ సైనికాధికారి అనుమానాస్పద మృతికి, చైనాలో జరిగిన SCO సమ్మిట్కు, ప్రధాని మోదీ పర్యటనకు ముడిపెడుతూ ఒక సంచలన కథనం వైరల్ అవుతోంది. ఇంతకీ ఆ కుట్ర సిద్ధాంతమేంటి? దాని వెనక ఉన్న నిజమెంత? సోషల్ మీడియాలో విపరీతంగా ప్రచారమవుతున్న ఈ కథ రెండు దేశాలలో ఒకే సమయంలో జరుగుతుంది. ఒకటి బంగ్లాదేశ్లోని ఢాకా, మరొకటి చైనాలోని టియాంజిన్. ఈ కథలో ప్రధాన పాత్రధారి పేరు టెరెన్స్ జాక్సన్. ఇతను అమెరికా యొక్క అత్యంత ఉన్నతమైన Special Forces Command Inspector General. August 31న ఈ టెరెన్స్ జాక్సన్ ఢాకాలోని ఒక హోటల్ గదిలో అనుమానాస్పద స్థితిలో మరణించాడు. ఇక్కడే అసలు ట్విస్ట్ మొదలవుతుంది. సరిగ్గా అదే సమయంలో, అంటే ఆగస్టు 31, సెప్టెంబర్ 1 తేదీల్లో ప్రధాని నరేంద్ర మోదీ చైనాలోని టియాంజిన్లో SCO సదస్సులో పాల్గొంటున్నారు. ఈ సిద్ధాంతం ప్రకారం టెరెన్స్ జాక్సన్ ప్రధాని మోదీని ఆ సదస్సులో హత్య చేయడానికి పన్నిన కుట్రలో భాగస్వామి. అతను బంగ్లాదేశ్లో ఉండి ఈ ఆపరేషన్ను పర్యవేక్షిస్తున్నాడట. అయితే ఈ కుట్ర గురించి రష్యా గూఢచార సంస్థ మన భారత ఏజెన్సీ అయిన రాకు సమాచారమిచ్చిందట. దీంతో మన ఏజెంట్లు రంగంలోకి దిగి అసలు కుట్ర జరగకముందే ఆగస్టు 31నే ఢాకాలో టెరెన్స్ జాక్సన్ను అంతం చేశారని ఈ కథనం చెబుతోంది. కానీ ఈ కథలో లాజిక్ ఉందా? ఒక్కసారి మీరే ఆలోచించండి. ప్రధాని మోదీపై హత్యకు కుట్ర పన్నేది చైనాలో. మరి దానికి సంబంధించిన ఆపరేషన్ కోఆర్డినేట్ చేయడానికి అమెరికా అధికారి బంగ్లాదేశ్లో ఎందుకుంటాడు? ఇది ఏమాత్రం నమ్మశక్యంగా లేదు. అంతేకాదు, చైనా లాంటి దేశంలో వారి నిఘానీడలో ఒక విదేశీ నాయకుడిపై, అది ప్రధాని మోదీ వంటి అత్యంత కట్టుదిట్టమైన భద్రత ఉన్న వ్యక్తిపై దాడి చేయడం దాదాపు అసాధ్యం. ఇది కేవలం యూట్యూబ్ వ్యూస్ కోసం, సంచలనం కోసం సృష్టించిన కథలాగే ఉంది. ఈ కుట్ర సిద్ధాంతం పూర్తిగా అబద్ధం. కానీ ఇలాంటి కథనాలు ఎందుకు పుట్టుకొస్తాయి? భారతదేశం ఎదుగుతోంటే ఓర్వలేని కొన్ని విదేశీ శక్తులు మన దేశాన్ని అస్థిరపరచాలని చూస్తున్నాయి అనేది వాస్తవం. ప్రధాని మోదీని గద్దెదించాలని చూసే డీప్ స్టేట్ వంటి శక్తులు ఉన్నాయనేది నిర్వివాదాంశం. ఈ కుట్ర సిద్ధాంతం నిజం కాకపోవచ్చు, కానీ దాని వెనక ఉన్న ఉద్దేశం మాత్రం ప్రమాదకరమైనది. ఈ విషయంపై మీ అభిప్రాయమేంటి? ఇలాంటి కుట్ర సిద్ధాంతాలను మనం నమ్మవచ్చా? కింద కామెంట్స్లో చెప్పండి. ఈ అబద్ధపు ప్రచారాల వెనక ఉన్న నిజాన్ని అందరికీ తెలియజేయడానికి ఈ వీడియోని షేర్ చేయండి. జై హింద్.